హలో అండి అందరికీ, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఇక్కడ మార్నింగ్ బ్లాగ్ అండి. లేవంగానే ఇంకా బ్రష్లు అవన్నీ చేసేసాము ఇద్దరము. ఆయనకు పాలు పోసి ఇచ్చాను వాడికి, నేనేమో టీ తాగుతున్నాను పెట్టుకొని. ఇంక ఇది వచ్చేసి క్రిస్మస్ బ్లాగ్, క్రిస్మస్ రోజు బ్లాగ్ అనమాట. ఆ రోజు స్కూల్ సెలవు వాడికైతే. ఆ రోజు తర్వాత రోజు కూడా హాలిడేనే, టూ డేస్ హాలిడేస్ ఇచ్చారు. ఇంకా ఇంట్లో ఉన్నాడంటే పెద్ద తలకాయ నొప్పి మా బాబు. ఇంకా హాలిడే అంటేనే నాకు టెన్షన్ టెన్షన్గా వస్తుందేమో, ఎలా హ్యాండిల్ చేయాలి ఇద్దరిని అని అంత సతాయిస్తాడు ఇంట్లో ఉంటే. ఇంకా ఇంకా ఆ రోజు టిఫిన్లోకి అయితే దోశ పల్లి చట్నీ చేశాను, కొంచెం టమాటా చట్నీ కూడా చేస్తున్నాను. మా ఇంట్లో టిఫిన్లో కంపల్సరీ రెండు దోశ రెండు చట్నీలు అయితే ఉండాల్సిందే ఏవైనా కానీ. ఒక్కొక్కసారి టమాటా చట్నీ, ఒకసారి పచ్చిమిర్చి టమాటా చట్నీ, ఒకసారి ఉల్లిపాయ చట్నీ, అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా రెండు చట్నీలు అయితే చేస్తాను. మ్యారినేటెడ్ అదే ఎప్పుడు అయితే పల్లి చట్నీ కంపల్సరీ రోజు ఉండాల్సిందే. ఇంకా దాంట్లో పచ్చిమిరపకాయలు వేయకుండా ఉంచుతాను. మా పెద్ద బాబు చిన్న పెద్ద బాబుకి పచ్చిమిర్చి వేస్తే తినడనేసి ఇంకా వాడి కోసం అయితే పచ్చిమిర్చి వేయకుండా కారం లేకుండా చేస్తాను. ఇంక ఇక్కడైతే దోశ పోస్తున్నాను తనకి, ఇంకా నాకు ఇద్దరం తినేసేయాలి. ఇంకా మా హస్బెండ్ టిఫిన్కి అయితే రాలేదు, డ్యూటీకి వెళ్ళిండు, వస్తాడు టెన్కి టెన్ థర్టీకి అలా. మేమైతే ఫస్ట్ తినేద్దాం అనేసి మా వాడికి దోశ వేసి అయితే ఇస్తున్నాను. స్నానం చేసి వచ్చి స్నానం చేయించేసిన వాడికైతే, పెద్ద బాబుకి, ఇంకా చిన్న బాబుకి చేయించలేదు. ఇక్కడ చూస్తున్నాడు మా మమ్మీ మా అన్నకి ఇచ్చిందే నాకు ఇవ్వట్లేదు అన్నట్టుగా చూస్తున్నాడు వాడు. ఏదైనా ప్లేట్లో ఫుడ్ పెట్టుకొని వెళ్తే చాలు పీకేస్తూ ఉంటాడు, తినేవాళ్ళలాగా పీకుతుంటాడు, తినేది లేదు పెట్టేది లేదు వాడు అట్లా పీకేస్తాడు. పిల్లలు అంతేనేమో, ఏదైనా ఫుడ్ ప్లేట్ చూసేసరికి తినాలని ముందుకు వస్తాడు, తినే ఏజ్ వచ్చేసరికి అస్సలు తిన మారం చేస్తారు. ఇదిగోండి ఇక్కడైతే టమాటా చట్నీ. ఇంకా మధ్యాహ్నంలోకి అయితే చిక్కుడుకాయ కర్రీ చేద్దామని చిక్కుడుకాయలు ఒలుచుకొని పొయ్యి మీద వేసే వేసాను, కొంచెం ఉడకబెట్టేసి చేసేస్తాను కర్రీ. ఇక్కడ నా కోసం అయితే రెండు దోశలు వేసేసుకుంటున్నాను, ఇంకా తినేయడమే. మా బాబుకు ప్లేట్లో పెట్టించానా, నేను వెళ్ళేంత వరకు దాన్ని తినడు, ఏదో కొంచెం కోతి కొరుక్కొని తిన్నట్టుగా కొంచెం కొరకు అదే కోడి కో బొడుచుకొని తింటారు కదా అట్లా తింటాడు, కొంచెమే తిన్నాడు. ఇంకా నేను వెళ్ళేసి ఇంకా నా ప్లేట్ పక్కకు పెట్టేసి ఫస్ట్ అయితే వాడికి తినిపించేసి తర్వాత ఇంకా నేను తింటాను. ఇక్కడ దోశ అయితే నా కోసమే ఇది. నేను దోశలు మాత్రం మంచిగా వేస్తాను, నాకు చాలా ఇష్టం దోశ అంటే కూడా. మా ఇంట్లో రోజు కంపల్సరీ దోశ పిండి అయితే ఉంటుంది. ఇక్కడ వాడికి తినిపిస్తూ ఉన్నాను. ఇక్కడ మా చిన్నోడు నా ఒళ్ళోనే ఉన్నాడు, ఇంకా వాడు నా ప్లేట్ని లాగుతున్నాడు. దోశ రోజు తినమన్నా తింటామండి, బోర్ కొట్టదు మాకు, భలే ఇష్టం దోశ అంటే. నాకైతే మా ఇంట్లో వాళ్ళందరికీ ఇష్టమే దోశ. మా చి పెద్ద బాబు కూడా దోశలు అంటే చాలా ఇష్టము. ఇక్కడ చిక్కుడుకాయ కర్రీ కోసం ఉడకబెట్టి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా స్నానం చేసి వచ్చాను, వాడు కూడా చేసేసాడు. ఇంకా మా చిన్నోడు ఒక్కడు చేయాలి, నిద్రపోతున్నాడు. లేపేసి లేచిన తర్వాత చేయిస్తాను, పడుకున్నాడు. ఇంకా మార్నింగ్ టిఫిన్ కూడా ఏం తినలేవాడు, ఇంకా తినిపిలా, నిద్ర వచ్చేసింది. పాలు తాగుతుండు, తాగుతూ నిద్రపోయిండు. ఇంకో ఉయ్యాల వేసేసా. నేను వెళ్ళి ఇంకా స్నానం చేసి వచ్చాను. ఇగోండి చేసి వచ్చి ఇంకా అన్నం పొయ్యి మీద పెట్టేసి కూర చేస్తున్నాను. లేసేసిండు. అంటే మెంతి కూర చిక్కుడుకాయ చేస్తున్నాను. ఈ కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇది షార్ట్ వీడియో కూడా పెట్టాను క్లియర్గా ఎలా చేస్తాను అనేది. ఎవరికైనా కావాలంటే వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే.
ఇక్కడైతే మా చిన్నబాబుకి స్నానం చేయించి తీసుకొని వచ్చాను. నీళ్ళు కాయింటే ఇంకా రెడీ చేయాలి. ఇంకా బట్టలు వేసేసి రెడీ చేస్తాను. ఇక్కడ రెడీ చేసిన తర్వాత స్పూను గంటెతో పెట్టుకొని ఆడుకుంటుంటే దాంట్లో నోట్లోకి చెక్కుంటాడేం భయం వేస్తుందని తీసాను. ఇంకా ఓ అబ్బాయి ఏడ్ చేస్తున్నాడు అది తీసుకున్నాను అనేసి. ఇక్కడ చూడండి మా పెద్దబాబు నోట్లో చేయి పెట్టేసుకొని కొరికేసిందంట, ఏడుస్తున్నాడు. కొట్టాననేసి ఇంకా బెడ్రూమ్లోకి వెళ్ళి డోర్ వేసుకొని అలిగి మంచం మీద కూర్చొని ఏడుస్తున్నాడు. ఇంకా ఏదైనా కొట్టితే చాలు అలగడం, బెడ్రూమ్లోకి వెళ్ళి డోర్ వేసేసుకుంటాడు. ఇంకా మంచం మీద కూర్చొని ఏడుస్తూ ఉంటాడు. మనం పిలిచేంత వరకు మళ్ళీ రాడు. ఇంకా మనం వెళ్ళి పిలిచాలి. ఇక్కడ మా వాడికైతే తినిపిస్తున్నాను చిన్నబాబుకి. ఇంకా వంట అంతా అయిపోయింది. ఇంకా అన్నీ పక్కా పెట్టేసి ఇంకా అంట్లన్నీ కడిగేసి గ్యాస్ స్టవ్ అంతా క్లీన్ చేసుకున్నాను. ఈ వంట చేస్తే అసలు గ్యాస్ స్టవ్ అంతా గలీజ్ గలీజ్గా అయిపోతుంది కదా, మళ్ళీ క్లీన్ చేసేసుకొని ఇంక అన్నీ కడిగేసుకొని పెట్టేసుకున్నాను. వంట కూడా అయిపోయింది. ఇంకా ఇక మా హస్బెండ్ వచ్చారు. ఇంకా తినేసి తనైతే పడుకున్నాడు. ఇంక ఇక్కడ మేమిద్దరము వన్ థర్టీ అయిపోయింది అనుకుంటా టైం. అప్పటికే మా చిన్నోడు పడుకొని ఉన్నాడు పైన. ఇంకా వీడికి చిక్కుడుకాయ వద్దంట, కారం ఉందనేసి పెరగన్నం కలిపిమంటే పెరగన్నం కలిపించి స్పూన్ ఇచ్చాను తింటాడు అనేసి. ఇటు పక్క నేను తింటున్నాను, కానీ వాడు తినలేదు, వద్దన్నాడు. తర్వాత మళ్ళీ ఒక దెబ్బ కొట్టేసి నా పక్కన కూర్చోపెట్టేసుకొని తినిపించేసాను, తిన్నాడు. ఇంకా మా వాడు ఫుడ్ ఫుడ్ విషయంలో మాత్రం మస్తు సతాయిస్తాడండి అసలు. ఇక్కడ మేము తిన్నాక కూడా గిన్నెలన్నీ కడిగేసాను, ఇంకా మిగిలిపోయినవన్నీ తీసేసాను. కర్రీ మాత్రం మ్యాక్సిమం సాయంత్రానికి మధ్యాహ్నానికి ఉండేటట్టే చేసుకుంటాను, మళ్ళీ మళ్ళీ కుదరదు ఈ పిల్లలతో చేయడము. రైస్ ఒక్కటి అప్పటికప్పుడు వండేసుకుంటాము. ఇక్కడ నేను గ్యాస్ బండ పైన వచ్చి కూర్చుంటే వీడు వచ్చిండు. ఏంటంటే బెడ్రూమ్లో మా హస్బెండ్ పడుకున్నాడు, హాల్లో చిన్నోడు పడుకున్నాడు, వీడు టీవీ చూస్తున్నాడు. నేను షార్ట్స్కి వాయిస్ ఓవర్ ఇద్దామంటే అక్కడ గోల గోల ఉంటుంది అనేసి కిచెన్లో బండ మీదకి ఎక్కించి కూర్చొని వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఇంక ఇతను వచ్చి గోల చేస్తుండు. నేను ఎక్కడ ఇచ్చుకోవాలి ఇచ్చుకోలేను, వీడు వచ్చి గోల గోల చేస్తుండు కూర్చుంటే. అటు వెళ్ళమంటే వెళ్ళడంట. ఇంకా నాకు ఎక్కడ ప్రైవసీ ఉండదు, నేను ఎటు వెళ్తే నా తోకలు అలాగే వస్తారు నా పిల్లలు నా వెనక. ఇక్కడ వచ్చి ఆ గిన్నెలన్నీ డబ్బాలన్నీ గిలికి పిలికి పెడుతున్నాడు. ఉప్పు డబ్బా, కారం డబ్బా అవి ఇవి తీస్తాడు, తింటా అని అంటాడు. ఆ డబ్బాలన్నీ తీసి కింద వేయడం, లేకపోతే దాంట్లో దీంట్లో దీంట్లో దాంట్లో తిరగబోస్తాడు. వాటిని తింటాడంట. అది ఉప్పు డబ్బా తీసి తింటాడంట. ఏ అని నన్ను కొడుతున్నాడు, తీయొద్దు వీడియో అంట, అట్లా చేస్తాడు వీడు. ఇక్కడ చూడండి వాడిని ఎత్తేసుకొని వాళ్ళు కాళ్ళ మీద మనము ఫీవర్కి ఏదన్నా పిల్లలకి జ్వరం అట్లా జలుబులు వేస్తే మందేస్తాం కదా కాళ్ళ మీద పండ పెట్టుకొని, అట్లా చేస్తాడంట. వాడిని పండ పెట్టుకొని చేతులు పట్టుకొని మందే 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 అంట. పెద్ద ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు. వాడికి వీడు మందేస్తాడంట. వీడే చక్కగా తాగడు ఏది, మళ్ళీ వాడేస్తాడంట వీడికి. మా వాడు ఫుడ్ విషయంలో కూడా బాగా సతాయిస్తాడు, తినడు, మందులు తాగడు, ఏది చెయ్యడు. ఏందో మరి మా పెద్దోడు. ఇక్కడ పట్టుకొని మందే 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 అంట. ఏం మందు వేయాలో ఏమో మరి. అక్కడ నేను ఫుడ్ తినిపిద్దామని తీసుకొచ్చినాను, దాన్ని మందు మందు అంటున్నాడు వాడు. ఇంకా నువ్వు వద్దురా అనేసి నేను తీసేసుకొని ఇంకా కూర్చోబెట్టుకొని ఫుడ్ అయితే తినిపిస్తున్నాను. ఈవినింగ్ అప్పుడు టైం ఫైవ్ ఫైవ్ థర్టీ ఏమో అయిపోయింది. మా హస్బెండ్ వెళ్ళిపోయింది డ్యూటీకి. తర్వాత బ్లాగ్ ఇదైతే.
ఇంకా ఇక్కడైతే అత్త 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 అంటున్నాడు మా వాడు, అత్త తాత అంటున్నాడు. రియల్ సౌండ్ పెడదాం అనుకున్నా కానీ వెనక టీవీ గోల, మా పెద్దోడు గోల ఫుల్గా ఉంటుంది. ఇంకా అందుకని ఎక్కువ వాయిస్ ఓవర్లే ఇస్తూ ఉంటాను. ఇంకోటి ఎప్పుడు మా హస్బెండ్ని చూపాను చూపాను కదా, తను ఎక్కువ కెమెరా కనపడాలని అనుకోడు ఎక్కువ, ఎప్పుడో ఒకసారి కుదిరినప్పుడు తీస్తుంటాను. మ్యాక్సిమం తను కనపడ్డు, ఇష్టం ఉండదు ఎక్కువ. ఇక నైట్ కోసం అయితే రైస్ ప్రిపేర్ చేస్తున్నాను. కొంచెం చపాతీ చేస్తాను చిక్కుడుకాయ కర్రీలోకి, పెరుగులోకి రైస్ వండుకుంటున్నాము, అందుకే కొంచెమే పెట్టేసాను. ఇంకా చపాతీ పిండి కూడా కలపాలి. రైస్ అయితే పెట్టేసి ఉడకవుతుంది. ఇక్కడ చపాతీ పిండి కూడా కలపాలనేసి తీసి పెట్టాను. ఇంకా ఇక్కడ ఇద్దరు పిల్లలు ఇంకా గోల గోల. మా వాడు ఏదో అతి పని చేసిందని కొట్టాను, ఇంకా వచ్చి ఏడుస్తూ ఉన్నాడు. బెడ్రూమ్లోకి వెళ్ళి డోర్ వేసుకున్నాను. నేను ఎంతసేపటికి వెళ్ళట్లేదని మళ్ళీ వాడే నా దగ్గరికి వచ్చింది, ఏడుస్తుండు. ఏదో ఒకటి చేస్తాడండి, తన్నులు తింటాడు. ఇవాళ అనుకుంటాను మార్నింగ్ లేసి మా బాబుని అసలు కొట్టకూడదు, మంచిగా చూసుకోవాలి, వీన్ని కొట్టకూడదు, ఏదైనా అతి పని చేసినా కొట్టకుండా చూసుకోవాలి, సహనం ఏదో అంటే ఏమో కొట్టద్దు కొట్టద్దు అనుకుంటాను. ఆ రోజు ఏదో ఒక అతి పని చేస్తాడు, తన్నులు తింటాడు. ఎంత కొట్టకూడదని ఎంత అనుకుంటానో అంత కొట్టించుకుంటాడు. మ్యాక్సిమం కొట్టనండి ఏ విషయంలో కూడా, ఎంత అతి చేసినా ఏమనను. మ్యా చిన్నోడిని కొడతాడు, దాంతో వానికి దెబ్బ పడుతుంది కంపల్సరీ. ఇక్కడైతే ఇంకా వాడి కోసం చిక్కుడుకాయ వద్దంట, కారం ఉందిలేండి అది కొంచెం తినలేకపోతున్నాడు అనేసి ఇంకా ఇక్కడ క్యారెట్ రైస్ అయితే చేద్దామనేసి సగం క్యారెట్ తీసుకొని పొట్టంతా తీసేసి దానిపైది తుడుము పట్టేసుకున్నాను. ఇంకా బాగా ఇష్టంగా తింటాడు క్యారెట్ రైస్ కూడా. ఇది తొందరగా అయిపోతుంది. ఎప్పుడైనా పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా లేట్ అయితే చేసి పంపించవచ్చు, ఈజీగా అయిపోతుంది, బాగుంటుంది, హెల్తీ కూడా కదా క్యారెట్. మా వాడు క్యారెట్ అంటే బాగా ఇష్టము, ఉత్తదేం తినేస్తాడు. ఇట్లా రైస్లోకి వేసినా కానీ ఇష్టంగా తింటాడు. ఇంకా నెయ్యితో చేస్తాను, నూనె నూనె వేయకుండా బాగుంటుంది టేస్ట్. ఒక పక్కన అక్కడ చేస్తూనే ఇటు పక్క చూసుకుంటూ ఉన్న పిల్లల్ని ఇద్దరిని హాల్లో వదిలిపెట్టి వచ్చాను. ఎక్కడ ఎవరు ఏం చేస్తారని భయం భయము. ఎవరు లేకపోతే మా చిన్నోడిని కొడతాడు బాగా మా పెద్దోడు, అందుకని భయం భయం అవుతుంది. ఒక పక్క అటు చూస్తుంటాను, ఒక పక్క ఇక్కడ వంటలు చేస్తూ ఉంటాను నేను. అందుకే సాయంత్రం పూట మ్యాక్సిమం వంట పని ఏది పెట్టుకోను నేను. కర్రీ కూడా మధ్యాహ్నమే ఎక్కువ చేసేస్తాను, ఇంకా అదే ఉంటుంది. రైస్ ఒక్కటే కదా, మా పిల్లలు పడుకున్నాకైనా ఒకవేళ వంటే వండేస్తాను సెవెన్ థర్టీ కల్లా. చపాతీలు అవన్నీ ఇంకా మా పిల్లలు పడుకున్నాక ఎయిట్ థర్టీకి నైన్ కల్లా పడుకుంటారు కదా, అప్పుడు చేసుకుంటాను. మా హస్బెండ్ వచ్చేసరికి నైన్ థర్టీ అవుతుంది కాబట్టి పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. ఇక్కడ పుష్ప అంటే తగ్గేదే లేదని డ్యాన్స్లు వేస్తున్నాడు. ఇంకా ఫుడ్ అయిపోయింది అనేసి తీసుకొని తిందురా అంటే మంచం మీద తింటా అన్నాడు ఫస్ట్. ఏం అతి చేస్తున్నాడో ఏమో, మళ్ళీ మంచం మీద వద్దంట, మళ్ళీ కిందకి టీవీ దగ్గరికి వెళ్దాం అంటాడు. నన్ను తిప్పుతుంటాడే కానీ తిందాము కూర్చొని అని ఆ ఇంట్రెస్ట్ చూపియడు. వాడికి తినిపియాలంట, వాడి దగ్గరికి వెళ్ళి దాక్కుంటాడు. నాకొద్దు కన్నాకు తినిపి అంట. వాడు తినేది వస్తే వాడు తింటాడు కదా, రాడు చూడండి త్వరగా తిందురా అని అంటే ఒక్కటి ఇస్తే కానీ ఆ దెబ్బ కంపల్సరీ తిండి విషయంలో పడుతూ ఉంటుంది మా వాడికి. కొట్టి కొడితే దెబ్బలు పడితే కానీ తినడు వాడు. అందుకే కంపల్సరీ తినే విషయంలో మాత్రం పడుతూ ఉంటుంది లేండి రోజుకి ఒక్కసారి అన్న. ఇంకా కొట్టి తిను తిను అంటే ఫోన్ తీసే ఫోన్ తీసే అంటున్నాడు. ఇంకా తినిపించేసి పడుకోబెట్టిన. అబ్బా పడుకోబెడితే ఒక పెద్ద తుఫాన్ వచ్చి వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది నాకైతే. వాడు పడుకుంటే ఎంత రిలాక్స్గా ఉంటుందో. ఇంకా ఇక్కడైతే పడుకున్నాక మంచం మీద తెచ్చి పడుకోబెట్టి ఇంకా మా చిన్నోడిని కూడా పాలిచ్చి పడుకోబెట్టేసిన. ఈరోజు మార్కెట్ ఉంటే మా హస్బెండ్ వచ్చిన తర్వాత ఇంకా డిన్నర్ చేసేసి ఇంకెళ్ళి మార్కెట్లో తీ కూరగాయలు అవన్నీ తీసుకొని వచ్చేసి ఇంకా ఇంకా అన్నీ కడిగేసుకున్నాం. తిన్న తర్వాత కడిగేసి ఇంకా పాలైతే తోడు పెట్టేసాను. ఇదండి ఇవాళ బ్లాగ్. నచ్చితే ప్లీజ్ సబ్.